అందరికీ నమస్తే. ముందుగా bala bheema news channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ జర్నలిస్ట్ నరేష్ కుమార్. తెలంగాణ పోలీస్ బాస్ గా శివధర్ రెడ్డి నియామకాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పై గురువారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తెలంగాణ DGP Shivadhar Reddy నియామకాన్ని తెలంగాణ హైకోర్టు సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ Union Public Service Commission UPSC సుప్రీంకోర్టును ఆశ్రయించింది. DGP నియామకాన్ని సస్పెండ్ చేయాలని పిటిషన్ దాఖలు చేయగా దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం తాజాగా వాదనలు విని విచారణను ముగించింది. ఈ క్రమంలోనే పూర్తిస్థాయి DGP నియామక ప్రక్రియను 4 వారాల్లోగా పూర్తి చేయాలని యూపీఎస్సీతో పాటు తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ DGP నియామక ప్రక్రియను యూపీఎస్సీ, తెలంగాణ సర్కార్ కలిసి సమన్వయం నిర్వహించాలని స్పష్టంగా ఆదేశించింది. ఈ విషయంలో హైకోర్టు తీర్పును సుప్రీం న్యాయస్థానం సవరించింది. గత ఏప్రిల్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను పరిగణలోకి తీసుకోవాలని యూపీఎస్సీ సహా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. 4 వారాల్లో DGP నియామకంపై యూపీఎస్సీ తగిన సిఫారసులు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అధికారుల యోగ్యత ఆధారంగా ఈ సిఫార్సులు ఉండాలని స్పష్టం చేసింది. ప్రతిపాదిత డీజీపీల పేర్లను యూపీఎస్సీకి సరైన సమయానికి పంపించడంలో తెలంగాణ సహా దేశంలోని చాలా రాష్ట్రాలు ఆలస్యం చేస్తున్నాయని తేల్చి చెప్పింది. ఇలా రాష్ట్రాలు చేస్తున్న ఆలస్యం కారణంగా మెరిట్ ఉన్న అధికారులకు అన్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. తాత్కాలిక డీజీపీలను నియమించే పేరుతో రెగ్యులర్ డీజీపీని రాష్ట్రాలు నియమించడం లేదని, రాష్ట్రాలు ప్రతిపాదనలను ఆలస్యం చేస్తే త్వరగా ప్రతిపాదనలను పంపాలని అన్ని రాష్ట్రాలకు యూపీఎస్సీ లేఖలు రాయాలని హితవు పలికింది. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపాదనలు సకాలంలో పంపించకపోతే యూపీఎస్సీ సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. డీజీపీల నియామకాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. మరిన్ని తాజా విశేషాల కోసం చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel. ధన్యవాదాలు.